హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గురువి. happy మా వంటిల్లు నా vlogs ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ సొరకాయ వడలు. ఇది చాలా tasty గా easy గా చేసుకునే ఒక స్నాక్. ఈ పండగ టైంలో ఒకరోజు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా tasty స్నాక్ రెడీ అవుతుంది. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. అలాగే సన్నగా తరిమిన ఒక ముప్పావు కప్పు వరకు కూడా సొరకాయ తురుము ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే tasty తగ్గట్టుగా ఒక పది పన్నెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఈ అల్లం వెల్లుల్లి, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్కసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనకి కచ్చాపచ్చాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ముందుగా ఈ గిన్నెలో ఈ బియ్యపిండిని ఇలా వేసుకుందాము. అలాగే ఈ సొరకాయ తురుమును కూడా ఇలా వేసేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఈ విధంగా బాగా ఈ మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకుందాము. ఇలా ఒక్కసారి కలిపిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకుందాము. వేసుకుని ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీరా కూడా వేసుకుందాము. వేసి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ స్మూత్గా కలుపుకుందాము. ముందే ఎక్కువ వాటర్ పోయొద్దు, ఎందుకంటే మనకి సొరకాయ మామూలుగానే వాటర్ ఎక్కువ ఉంటుంది, ఇంకా తురుమాం కాబట్టి ఇంకా వాటరీగా ఉంటుంది. అందుకే ముందు ఒక్కసారి ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఇలా కొంచెం కొంచెంగా వాటర్ కొద్ది కొద్దిగా చుక్కలు చుక్కలుగా వేసుకుంటూ కలుపుకోండి ఇలా స్మూత్గా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఇలా కలిపేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని ఇలా వడలుగా చేసి జాగ్రత్తగా ఈ ఆయిల్లో ఇలా వేసుకుందాము. మధ్యలో హోల్ చేసుకొని వేసుకుంటే బాగా ఈక్వల్గా ఫ్రై అయ్యి మనకి క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా వన్ బై వన్ వేసుకోండి. వేసుకుని నిదానంగా ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకుని ఇలా రెండు సైడ్లు నిదానంగా వేయించుకోవాలి. హైలో పెట్టద్దు, హైలో పెడితే మనకి మాడిపోయి లోపల మాత్రం పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. చూడండి, మనకు ఆల్రెడీ ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చాయి కదా.
ఇప్పుడు ఇలా మొత్తం అన్ని గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత నీట్గా ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని దానిపైన ఇలా తీసేద్దాము. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా పీల్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే మాదిరిగా వడలు వేసుకుందాము. ఇలా మీకు కావాల్సినన్ని వడలు వేసుకొని ఇలా నిదానంగా వేయించుకోండి. ఈ సొరకాయ వడలు రెడీ అయిపోయినాయి. ఇలా రెడీ అయిన ఈ వడల్ని ఇలా ప్లేట్లో పెట్టుకొని పిల్లలకైతే టమాటో సాస్తో ఇస్తే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే ఇవి డైరెక్ట్గానే తినొచ్చు, దీనికి చట్నీ కానీ ఏం అవసరం ఉండదు. తప్పకుండా చాలా చాలా tasty గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా కూడా easy గా చేసే ఒక స్నాక్ ఇది. తప్పకుండా మీ వంటింట్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.